Hello everyone, welcome back to RSV Competitive Exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం APPSC group 2 mains roster points case update, అలాగే APPSC group 2 mains result ఎప్పుడు వస్తుంది, అలాగే మార్చి 18న సో కేసు కంప్లీట్ అవుతుందా లేదా అనే విషయాలు అయితే ఈ వీడియోలో చర్చిద్దాం ఫ్రెండ్స్. సో ఈ రోస్టర్ పాయింట్ కేసు అనేది మార్చి 11న మనకి హియరింగ్ అయితే వచ్చింది. సో ఆ రోజు మార్చి 18కి వాయిదా వేయడం అయితే జరిగింది. ఎందుకంటే మార్చి 11న రెండు కేసులతో పాటు మరియు కొత్త కేసు అనేది రావడం జరిగింది ఐటమ్ నెంబర్ 18 కింద. సో ఈ మూడు కేసులను ఒకేసారి కలిపి విచారించాలని చెప్పేసి సో మార్చి 18కి కేసును వాయిదా వేయడం అయితే జరిగింది. అలాగే ఈ జిఏడి తరపున మన గౌరవనీయులైన అడ్వకేట్ జనరల్ గారు కూడా హాజరు కాకపోవడం వల్ల సో ఈ రోస్టర్ పాయింట్ కేసును మార్చి 18కి వాయిదా వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే చాలామంది రిజల్ట్ అనేది రిలీజ్ చేస్తారు, స్కాన్ అయిపోయింది, మనకి రిజల్ట్ 2-3 రోజుల్లో వస్తుంది, సిపిటి టెస్ట్ కూడా సెలెక్ట్ చేస్తారని చెప్పేసి సో సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. బట్ ప్రతి స్టెప్ కూడా ఒక సెలక్షన్ ప్రొసీజర్, ఒక క్రమ పద్ధతి అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఎస్టాబ్లిష్డ్ ప్రొసీజర్ ప్రకారమే సో ఈ ప్రాసెస్ అంతా జరగాలి. ఓకే, కాబట్టి సెలక్షన్ మెథడ్ అనేది లేకుండా ఈ ఏపీపీఎస్సి వారు రిజల్ట్ను రిలీజ్ చేస్తే సో చాలా పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి సో ఈ రోస్టర్ పాయింట్ కేసు కంప్లీట్ అయ్యేంత వరకు రిజల్ట్ను వదిలే అవకాశం అయితే లేదు ఫ్రెండ్స్. అలాగే సిపిటికి సంబంధించిన అప్డేట్ కూడా రాకపోవచ్చు. ఎందుకంటే సిపిటి లిస్ట్ని ఏపీపీఎస్సి వారు పబ్లిష్ చేయాలన్నా జిఏడి ఏ క్యాడర్ కింద అంటే గ్రూప్ 2 పోస్టులలో మెన్షన్ చేసిన ఏ క్యాడర్ విధానాన్ని రోస్టర్ పాయింట్ విధానంలో అనుసరించింది అనేదాన్ని కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయవలసి ఉంటుంది. అంటే ఓసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి సో ఏ రోస్టర్ ప్రకారం మీరు సిపిటి టెస్ట్కి సెలెక్ట్ చేశారు అనేది కోర్టుకు చెప్పవలసి ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి సో ఈ రోస్టర్ పాయింట్ కేసు అనేది కంప్లీట్ అయ్యేంత వరకు రిజల్ట్ వచ్చే అవకాశం అయితే లేదు. అలాగే మార్చి 18న ఏం జరగబోతుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. సో ఈ రోస్టర్ పాయింట్ కేసుకు సంబంధించిన కౌంటర్ అఫిడవిట్ను సో జిఏడి వారు ఇప్పటి వరకు గౌరవనీయ హైకోర్టుకి అఫిడవిట్ అయితే దాఖలు చేయలేదు. ఆ దాఖలు చేయాలన్న ఆలోచన కూడా వాళ్ళకి రాలేదు ఫ్రెండ్స్.
మామూలుగా ఫిబ్రవరి 18నే మార్చి 11న కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పేసి వాళ్ళు హైకోర్టు వారు చెప్పడం అయితే జరిగింది. బట్ మార్చి 11th కూడా వాళ్ళు రెడీ చేసుకోలేదు. సో మార్చి 18న సో ఈ కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలా లేదా అనేది వాళ్ళ మీదనే ఆధారపడి ఉంది. సో ఈ మార్చి 18న ఈ కౌంటర్ అఫిడవిట్కి సంబంధించి జిఏడి వారు ఈ లీగల్ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో, లీగల్ అంశాలు ఏవైతే ఉన్నాయో అన్నీ క్రోడీకరించుకొని సో కౌంటర్ అఫిడవిట్ని దాఖలు చేసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో అందులో సో కరెక్ట్గా మేము చేశాము అని చెప్పి వాళ్ళు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసినప్పుడు సో వాదనలు ప్రతివాదనలు జరుగుతాయి. సో వాదనలు ప్రతివాదనలు జరిగిన తర్వాతనే సో ఈ రోస్టర్ పాయింట్ కేసు ఏమనేది తేలుతుంది. అలాగే మార్చి 18న వీళ్ళు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయకపో కూడా వచ్చు, మాకు ఇంకా కొంత సమయం కావాలని చెప్పేసి కోరే అవకాశం కూడా ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. కాబట్టి సో రోస్టర్ పాయింట్ కేసు అనేది ఎప్పటి వరకు జరుగుతుంది ఏమనేది మనం చెప్పలేం. ఒకవేళ ఈ రోస్టర్ పాయింట్ కేసు అనేది పొడిగించబడుతూ ఉంటే దీనిపైన కేసులు కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇప్పుడే మనకు తెలిసింది ఏంటంటే మార్చి 11th వరకు 2 కేసులు మాత్రమే దీనిపై నడుస్తూ ఉండేవి. బట్ మార్చి 11న ఐటమ్ నెంబర్ 18 కింద ఇంకొక కేసు అనేది రావడం జరిగింది. సో ఈ 3 కేసులు ఒకేసారి విచారించుదామని చెప్పేసి సో కేసును అయితే వాయిదా వేయడం జరిగిందని చెప్పాను కదా. అలాగే ఇలా వీళ్ళు కేసును పొడిగించుకుంటూ పోయే కొద్దీ కొత్త కేసులు అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. యాడ్ అవ్వడం వల్ల సో ఈ జీఏడి వాళ్ళకి చాలా ఇబ్బంది అనేది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా దీన్ని త్వరగా కంప్లీట్ చేయాలనే ప్రయత్నిస్తారు. చూద్దాం మార్చి 18 తర్వాత ఏం జరుగుతుంది. మార్చి 18న కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేస్తారా లేదా, దాఖలు చేసిన తర్వాత వాది ప్రతివాదనలు ఏం జరుగుతాయి, సో దాని తర్వాత కోర్టు ఏం చెప్తుంది అనే విషయాలు మనం మార్చి 18 తర్వాతనే మనకు తెలుస్తుంది. సో అప్పటి వరకు అయితే సిపిటి లిస్ట్ అనేది రిలీజ్ చేయరు, అలాగే రిజల్ట్ అనేది కూడా అనౌన్స్ చేయరు. కాబట్టి మనకి ఈ రోస్టర్ పాయింట్ కేసు అనేది కంప్లీట్ అవ్వాలి. కంప్లీట్ అయిన తర్వాతనే సో రిజల్ట్ అనేది అనౌన్స్మెంట్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో కాబట్టి సో ఈ రోస్టర్ పాయింట్ కేసుకు సంబంధించిన అప్డేట్ అనేది మార్చి 18 తర్వాత నేను మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే సోషల్ మీడియాలో సో రిజల్ట్ అనేది అనౌన్స్ చేయబోతున్నారు. సో స్కానింగ్ జరిగిపోయింది, సిపిటి టెస్ట్ కూడా రెడీ చేశారని చెప్పేసి చెప్తున్నారు. సో సిపిటి టెస్ట్కి రెడీ చేయడం అంటే సిపిటి టెస్ట్ 1:2 రేషియోలో తీసుకోవాలా, 1:2 3 రేషియోలో తీసుకోవాలా అనేది కూడా దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఈ రోస్టర్ పాయింట్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. సో ఈ రోస్టర్ పాయింట్స్ అనేవి కరెక్ట్గా ఉంటేనే ఆ సిపిటి లిస్ట్ కూడా తయారవుతుంది. ఈ రోస్టర్ పాయింట్సే సరిగా లేవు కాబట్టి వాళ్ళు కూడా ఈ సిపిటి లిస్ట్ను రిలీజ్ చేయడానికి ధైర్యం చేసే అవకాశం లేదు. సో ఈ కేసు అనేది కంప్లీట్ అయ్యేంత వరకు ఈ ప్రొసీజర్ ఇలానే కొనసాగటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇది రోస్టర్ పాయింట్ కేసుకు సంబంధించిన అప్డేట్, రిజల్ట్కి సంబంధించిన అప్డేట్. మార్చి 18 తర్వాత ఏం జరుగుతుపోతుంది అనేది కూడా మనం ఇందులో చర్చించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో ఇదండి ఈ వీడియోకి సంబంధించిన సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. అలాగే మన ఛానల్లో ఏపీ హైకోర్టుకు సంబంధించిన అప్డేట్స్ అనేవి రాబోతున్నాయి. సో ఏప్రిల్ 18 తర్వాత మనకి ఏపీ హైకోర్టు నుంచి భారీ నోటిఫికేషన్ అనేది వెలువడుతుంది. సో దానికి సంబంధించి సో సిలబస్ ఏంటి, ఏ ఏ జాబ్స్ ఉన్నాయి, అలాగే ఈ అప్లై చేసుకోవడానికి కావాల్సిన సర్టిఫికేట్ ఏంటి తదితర వివరాలన్నీ నేను వీడియో రూపంలో చేయడం జరిగింది. ఆ వీడియోలకు సంబంధించిన లింక్ను అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరికైతే యూజ్ అవుతున్నారో వాళ్ళకి తప్పకుండా వీటిని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఈ ఏపీ హైకోర్టుకు సంబంధించిన మోడల్ పేపర్స్ని కూడా నేను రెడీ చేస్తున్నాను. సో వాటిని కూడా మీరు చూసేయండి. ఓకే, సో ఇదండి దీనికి సంబంధించిన full information. Thanks for watching this video. Thank you.